పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఒక పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఈ కాలంలో కాంక్రీట్తో షాపులు అవన్నీ కట్టడంలే. మనము రెండు వేల ఏడులోనే రెండు వేల ఏడులోనే మన మార్కెట్ కట్టుకున్నాం. అప్పుడు ఇంకా ఇండియాలో లేదు, ఇండియాలో లేదు. జమీల్ స్టీల్ అని రసూల్ కైమ్ యుఏ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశం, అది దుబాయ్ పక్కన ఉంటుంది. ఆ రోజే తొంభై ఎనిమిది లక్షలు నేను డాలర్స్గా ఈ డబ్బులు తీసుకోరు. స్టేట్ బ్యాంక్ వాళ్ళ ఇండియా తిరుపతి బ్రాంచ్ నుంచి తొంభై ఎనిమిది లక్షలు ఫారిన్ కరెన్సీ పంపించినాం. మనము మెటీరియల్ షిప్పులో సముద్రం ద్వారా టుటికాన్ పోర్ట్, అది మీకు తెలుసో తెలియదు, తమిళనాడు నుంచి రెండు వేల తొమ్మిది జనవరి నెలకు మనము దాన్ని ఇరవై ఆరు రెండు ఓపెన్ చేసినాం. ఓపెన్ చేస్తే రెండు కోట్ల పదహైదు లక్షలు వచ్చింది. దాంట్లో ఇంకోటి ఏమైంది, కొద్దిగా స్టీలు దివాకర్ ఆడిటోరియం వాడినాం. ఇంకోటి చిన్న మినీ మార్కెట్ చేయాలని చెప్పి దాని పక్కనే ఉంది షెడ్లు ఉన్నాయి ఇప్పుడు కూడా. అంటే రెండు వేల ఏడులోనే రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఆశ్చర్యపడినారు, ప్రభాకర్ స్పాన్ ఎంత, ఇంత స్పాన్ ఎట్లా వచ్చిందంటే అప్పుడు చెప్పిన, అంటే మేము చాలా అడ్వాన్స్లో ఉన్నాం. ఈరోజు మా వాళ్ళని పంపించి మన పార్కు పక్కన అంతా ఉంది, దగ్గర దగ్గర మాకు ఒక అరవై డెబ్బై షాపులు పట్టేంత స్థలం మాకుంది మున్సిపాలిటీకి. మేము ఇలా కట్టేయాలా. అట్లే త్రీ స్టార్ హోటల్కి కూడా మేము ఎవరైనా వస్తే ముందుకు వస్తే ఇవ్వాలని ఉంటే అప్పుడే ఇద్దరు ముగ్గురు వచ్చారు. మేము మొత్తం దీన్ని ఐరన్తో స్ట్రక్చర్లు కట్టి, ఎందుకంటే అవతల పక్కన ఆల్రెడీ కడతాను, చూశారు కదా. మరి వాళ్ళు ఆడకట్టే జరుగుతుందంటే మాది ఎక్కడుంది? టౌన్కి వెనకల పక్కన ఉంది. కానీ కొద్దిగా ప్రపంచం స్లంప్లో ఉంది. మా ఇంజనీర్లని, కమిషనరు, ఇంకొక ఆయన్ను అందరిని పంపించి ఏంటి దీని పరిస్థితి, అది పది రూపాయలైతే ఇది ఆరు రూపాయలకే వస్తుంది. ఇవన్నీ తొంభై రోజులకే ఫౌండేషన్, ఈ ఫౌండేషన్ వేసిన తొంభై రోజులకే మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
Three months
క్యూరింగు గీరింగు ఇవన్నీ ఉండవు.
three months time.
ఏదో మంచి ఆలోచనతో ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో మా సొంతం ఖర్చులతోనైనా, మున్సిపాలిటీ ఖర్చులతో కాదు స్వామి, సొంతం ఖర్చులతో ఏం చెప్పినా నా వ్యాన్లు ఇస్తా, హాయిగా పోండి. పొద్దనోకులు తాడిపత్రిని కంపేర్ చేయొద్దండి. రెండు వేల ఏడులోనే
అవును సార్.
తాడిపత్రిని కంపేర్ చేయొద్దండి. మా నాన్న పుణ్యాన నేను ప్రపంచం చూసిన. పొద్దునోకులు టెన్షన్. ఇప్పుడు మీకు తెలుసో తెలియదో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక భయానక పరిస్థితి ఉంది. ఏం తెలుసా? చెత్త. బాలకృష్ణ బాధపడుతున్నాడు. బాలకృష్ణ పిఏ ఫోన్ చేసి వచ్చి అంతా పోయినారు. చెత్తను పక్కకు చేస్తారు, దాన్ని ఆడేయాలా, దాన్ని ఎక్కడేయాలా? నాకు కూడా పది కోట్లు ఇచ్చినారు. ఆ పది కోట్లు వేరే దానికి ఉపయోగించలేము కాబట్టి ఎనికి పంపించిన. అనంతపూర్లో పోదాం రండి, ఆ సెవెన్ హిల్స్ అదే గుత్తి రోడ్లో ఎంత ఉంది, దాన్ని ఆడేస్తారు, దాన్ని ఆడేస్తారు. కడపలో రెండు సార్లు అయింది, ఇప్పుడు మళ్ళీ అర్థం కాలే, మళ్ళీ ముప్పై కోట్లు. మీరు కూడా జాగ్రత్త పడండి, ఊర్లో తాడిపత్రిలో చెప్పండి, మైకులు పెట్టి చెప్తాను.
స్టార్
అంత టీ షర్ట్లు వేసినా మీకు లైసెన్సులు లేవు, ముందు లైసెన్సులు తెచ్చుకోండి, మీ మోటార్ సైకిల్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కట్టుకోండి.
మున్సిపల్
ఆడబెడతారు మీ పిల్లోలని, భార్యని గంప కింద మూయొద్దండి. ఏం తెలుసండి మీకు పొద్దున్నే ఒకళ్ళు ఒక్క అసెట్ ఉందా? మూడు వందల అరవై రూములు ఉన్నాయి తాడిపత్రికి మున్సిపాలిటీకి. ఎంత సార్ వచ్చేది?
కోటి అరవై ఐదు లక్షలు ఒక సంవత్సరానికి వస్తుంది.
కోటి యాభై ఐదు లక్షలు వస్తుంది. ఒక్క రూపాయి అప్పులేం, మున్సిపాలిటీ ఒక్క రూపాయి అప్పు లేదు.
ఈరోజే పైన అది ఈరోజు నిన్ననే టెండర్ వేసిన, నేను సొంతం టెండర్ వేసిన ఇరవై ఇరవై ఆటోలకు జగన్ అన్ని అన్ని మున్సిపాలిటీలకి ఇటు మేము ప్రైవేట్గా ఇచ్చింటే అప్పులు కట్టలే,
క్లాక్
కట్టకపోతే ఆక్షన్కి వచ్చినాయి. మూడు కోట్ల ఎనభై లక్షలు అప్పు ఉంది. నిన్న నిన్ననే వేసిన, ఖచ్చితంగా నాకు లాట్ వస్తుంది. మేము రోజు రోజుకి ఏదో ప్రయత్నాలు చేస్తారు, అంతేగాని పొద్దున టెన్షన్ టెన్షన్ అనొద్దండి. నేను ఛాలెంజ్ చేస్తా, ఇరవై ఐదు సంవత్సరాల మిషన్లో. ఓ మొన్న వచ్చినావు రెడ్డి, మొన్న వచ్చినావా?
సార్ సార్
మొన్న వచ్చినావు కదా మిషన్లు పెట్టినదాన్ని.
వచ్చింది.
ఎన్ని ఏళ్ళు? ఒకటి ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు మిషన్లు ఉన్నాయి ఫుల్ కండిషన్లో. అఘోరపరచద్దండి తాడిపత్రి పత్రులు టెన్షన్ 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 అని. చాలా స్పీడ్ ఉంది తాడిపత్రి. పోదాం రండి, ఎక్కడ ఇట్లా ఏసీలో కూర్చొని, ఈ ఏసీ కూడా నాదే స్వామి, అడేం రాశారు చూడండి, ఏమన్నా అనుకుంటారా మున్సిపాలిటీదని.
డొనేషన్
We are there number one municipality challenge. Auditing అయిపోయిందా లేదమ్మా?
అయింది సార్.
అయిపోయింది. నేను ఛాలెంజ్ చేస్తా, ఏ మున్సిపాలిటీ అయినా ఆడిటింగ్ ఇప్పుడు అయిపోయింటే. ఇంత గ్రీన్ అండి మున్సిపాలిటీ ఉందా? అంటే టెన్షన్ టెన్షన్ అంటే ఏం టెన్షనా? ఈసారి రాయండి రా నా కొడకల్లారు ఎవరో. టెన్షన్ పెట్టద్దండి మాకి, మా ఊరు ప్రజలకు పెట్టద్దండి. చెప్తానే చెప్తాను, ఈసారి టెన్షన్ అన్న పదం వచ్చిందంటే మా ఇంప్రూవ్మెంట్ చూపించండి. పదో పన్నెండు ఇండస్ట్రీస్ రావాలి, మేము ట్రై చేస్తాను తెలుసా మీకు. ఆరు నిమిషాలు పనిచేస్తున్నారు అశ్విత్ రెడ్డి, పవన్ రెడ్డి. టెన్షన్ అంటే టెన్షన్. మాకన్నా అడ్వాన్స్ ఉండే మున్సిపాలిటీ కానీ ఉండే చెప్పండి. ఏటికి రాస్తారు టెన్షన్? ఏం టెన్షన్ పడ్డారు మీరు? కాఫీ వాళ్ళు కాఫీ అమ్ముకోవడం లేదా? హోటల్ హోటల్ అమ్ముకోవడం లేదా? ఈడ కబ్జా గిబ్జాలు ఏమీ లేవు. ఒకరో ఇద్దరు ఉన్నారు కబ్జాగాళ్ళు, అందుకే దూరం పెడతాం. రండి మా గుళ్ళు చూస్తూ రండి, ప్రతిదీ చూపిస్తా రెడీ. మా సాయిబాబా గుడి Guinness Book of World Record లేకపోతుంది, తొందరలో వస్తారు. తమాషా చేస్తారా మీరు? పొద్దున్న ప్రెస్ ఏదో ఉందని ఏం పర్వాలేదు, తమాషా చేస్తారా? మా ఇంప్రూవ్మెంట్ చూపించండి. టెన్షన్ అంటే టెన్షన్.
అది ఇద్దరి ముందర జరుగుతుంది. అవతల చాలా మంది ఉన్నారు, వాళ్ళు మేము ఇట్లు కూడా అన్నాం. నిన్న వాడిని ఎందుకు కొట్టారు? మేము కొట్టామా? లేడీ విషయంలో the tension tension. మా మా పెద్ద ఆయన, మా ఎక్స్ఎమ్మెల్యే అంటాడు, ఏమంటాడా? మూలు చెల్లించాలి మేము. ప్లీజ్ దయచేసి requesting all the press people, don't utter that word. We are trying to get some industries. మీకు తెలుసో తెలియదో, మాకు డ్రైవింగ్ ట్రాక్ వచ్చింది, పది ఎకరాలు ఇస్తున్నాం. ఇక్కడ వాళ్ళు కాదు వచ్చినది, రెండు ప్రపంచంలో ఉండే డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు మా ఊరికి వస్తున్నారు. మీరు ఇవన్నీ రాయొద్దండి, పొద్దున్న టెన్షన్ టెన్షన్ రాని రాని కూడా చేయొద్దండి. We are in advance. రెండు వేల ఏడులోనే మీ బుద్ధి కట్టాం. ఈ పొద్దు రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జిబిషన్ పెడతాం హైదరాబాద్లో. చదువులే సందే లేకుండా ఉంటారు, అందుకే మాకు టెన్షన్ పెట్టినారు. చదువు ఉండే వాళ్ళు ఉంటే మాకు టెన్షన్ లేకుండా ఈ ఊరు ఎప్పుడో చాలా ఇంప్రూవ్ అయ్యిండు. వెరీ సారీ ప్లీజ్, దయచేసి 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 ఎవరు టెన్షన్లో లేరు. మా ఊర్లో వ్యాపారాలు జరగడం లేదా? మా ఊర్లో ఏం జరగడం లేదు? మేమేదో అవస్థలు పడుతున్నాం, అవస్థలు పడతాం. రెండు వేడేళ్ళు కట్టినాం. ఈ పొద్దు హైదరాబాద్లో ఎగ్జిబిషన్లు పెడతారు దీని గురించి. ఇదిగో ఇవే. Don't spoil the name of Tadipatri please, దయచేసి. ఏం జరుగుతుంది?